Hello everyone, welcome to Devaki's Delight. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. త్రినాథ వ్రతం ప్రాచీన కాలం నుండి హిందువులు జరుపుకునే వ్రతం. దీన్ని ఆదివారం సాయంత్రం భక్తి శ్రద్ధలతో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని పిలుచుకునే త్రిమూర్తులను కొలుస్తారు. మరి ఇంత చక్కటి వ్రతాన్ని ఎలా ఆచరించాలో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. ముందుగా మూడు కొబ్బరికాయలు తెచ్చుకొని వాటికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా బొట్లు పెట్టుకోవాలి. ఒక కొబ్బరికాయకి అడ్డనామాలు, మిగతా రెండు కొబ్బరికాయలకి నిలువు నామాలు పెట్టుకోవాలి. ఇప్పుడు కలశాలన్నీ పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని పసుపు, కుంకుమ మరియు వన్ రూపీ కాయిన్ అలాగే పువ్వులు వేసుకోవాలి. మారేడు దళాల్లో ఉన్న మూడు ఆకుల్ని మనం త్రిమూర్తులుగా భావిస్తాం కాబట్టి వాటిని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ త్రిమూర్తుల పూజకైతే మెయిన్గా కావాల్సింది మర్రి ఆకులు, మర్రి ఊడలు. ఆ మర్రి ఆకులతోనే మనం కలశాన్ని రెడీ చేసుకోవాలి. మనం ఏ వ్రతం చేసుకున్నా ముందు కలశం పెట్టేటప్పుడు ముందు తమలపాకు పెట్టి దాని మీద బియ్యాన్ని పోసి దాని మీద కలశాన్ని ఉంచాలి. ఈ త్రిమూర్తుల వ్రతంకైతే కింద మర్రి ఆకును ఉంచాలి. ఇలానే మూడు కలశాలని కూడా మనం పెట్టుకోవాలి. మనం ఎప్పుడు కలశం పెట్టుకున్నా మామిడాకులతోనే కలశం పెట్టుకుంటాం. కానీ త్రినాథ వ్రతానికి మర్రి ఆకులతో కలశాన్ని సిద్ధం చేసుకోవాలి. ఏ వ్రతంకైనా పీఠాన్ని ఈశాన్యం వైపు పెట్టుకోవడం మంచిది. అందుకే త్రినాథ వ్రతానికి కూడా పీఠాన్ని ఈశాన్యం వైపే పెట్టుకోవాలి. మధ్యలో విష్ణుమూర్తిని, విష్ణుమూర్తికి ఎడం వైపు శివతండ్రిని, కుడివైపు బ్రహ్మదేవుణ్ణి ఉంచాలి. మనం కలశాలు పెట్టుకున్న తర్వాత అగ్రపూజ్యుడైన వినాయకుణ్ణి కూడా పెట్టుకోవాలి కదా. వినాయకుణ్ణి త్రిమూర్తులకు ఎడమ చేతి వైపున అంటే శివయ్య తండ్రి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మూడు కలశాల్ని పూలతో అలంకరించుకోవాలి. స్వాముల దయ మన మీద ఉంటే, మన కోరికలు నెరవేరితే వారికి మూడు, ఐదు లేదా ఏడు మేళాలు సమర్పించుకుంటామని కొంతమంది మొక్కుకుంటారు. ఒక్కొక్క మేళాను ఒక్కొక్కసారి జరుపుకోవడానికి కుదరని వాళ్ళు అన్నీ కలిపి ఒకేసారి కూడా సమర్పించుకుంటారు. త్రిమూర్తులు మర్రి చెట్టు మీదనే ఉంటారు కాబట్టి మర్రి కొమ్మ, ఊడలు కూడా తెచ్చుకొని పక్కన అలంకరించుకోవాలి. ఈ కొమ్మలు కోయడానికి మేము నానా తిప్పలు పడ్డాంలేండి. మాకంటే ఇక్కడ మార్కెట్లో అమ్మలేదు కాబట్టి కొమ్మలు కోసుకొని తెచ్చుకోవాల్సి వచ్చింది. మీకు మార్కెట్లో అమ్మితే అవే తెచ్చుకోండి. ఈ పూజకైతే మెయిన్గా కావాల్సింది గంజాయి, అలాగే మట్టి ప్రమిదలు. ఎందుకంటే మట్టి ప్రమిదల్లోనే మనము ఈ దీపాలన్నీ కూడా వెలిగించుకోవాలి.
గంజాయిని కూడా మట్టి ప్రమిదల్లోనే వేసుకోవాలి. అందుకని ఈ మట్టి ప్రమిదలకు కూడా గంధం రాసుకొని బొట్లు పెట్టుకుంటున్నాము. ఇప్పుడు ఈ కలిశాలకు వస్త్రం కూడా చేసి అలంకరించాలి. ఈ వ్రతం చేసేటప్పుడు ఒక ప్యాటర్న్ ఉంటుందండి. ముందుగా విష్ణువుని పూజించాలి, ఆ తర్వాత శివే తండ్రిని, బ్రహ్మను పూజించాలి. ఇంకా మొత్తం అలంకరించుకున్న తర్వాత తాంబూలాలు కూడా పెట్టి దీపాలు వెలిగించాలి. ఈ త్రిమూర్తులని సపరేట్గానే పూజించాలండి. దీపారాధన చేసుకున్న తర్వాత మనం వ్రతాన్ని స్టార్ట్ చేయొచ్చు. ముందుగా శుక్లం వరదరం చెప్పుకొని ఆ తర్వాత ఆచమనం చేయాలి. అంటే ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడు సార్లు చేతిలో నీరు వేసుకొని తాగాలి. ఆ తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని వారిని ఆహ్వానించాలి. సంకల్పం చెప్పుకొని త్రినాథ స్వాములను ఆహ్వానించిన తర్వాత శ్రీ త్రినాథ అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. త్రినాథ అష్టోత్తర శతనామావళి చదువుకునే ముందే మనం వినాయకుణ్ణి పూజించుకోవాలి. వినాయకుణ్ణి ఎప్పుడు పూజించుకోవాలి? ఆచమనం చేసిన తర్వాత. వ్రతం చేసుకునే ముందే మీరు ఒకసారి బుక్ అంతా చదువుకుంటే అప్పుడు మీకు పూజ ఎలా చేయాలో అంతా క్లియర్గా ఉంటుంది. అష్టోత్తర శతనామావళి తర్వాత త్రినాథ వ్రత కథను చదువుకోవాలి. ఈ త్రినాథ కథను వినే కొద్దీ అమృతంలా ఉంటుంది. శ్రీపురము అనే గ్రామంలో మధుసూదనుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా బీదవాడు కాబట్టి భిక్షమెత్తుకొని బతికేవాడు. అతనికి ఒక కుమారుడు జన్మించాడు. ఆ తల్లికి పాలు లేకపోవడంతో ఆ బాలుని శరీరం రోజు రోజుకి కృషించిపోతుంది. ఆ బాలుడు చిక్కిపోవడం చూసి ఆ బ్రాహ్మణుని భార్య, అయ్యా, మన బాలునికి పాలు లేకపోవడంతో ఒక పాలుగల ఆవుని తీసుకుని రమ్మని అడుగుతుంది. ఆ మాటకు బ్రాహ్మణుడు, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనం చూస్తే ఇంత బీదవాళ్ళము, పాలుగల ఆవును ఎలా తీసుకుని రాగలము? మన దగ్గర ధన సంపదలు లేవు కదా అని బ్రాహ్మణుడు చెప్తాడు. అప్పుడు అతని భార్య ఎంతో బాధపడి, ఓ బ్రహ్మదేవుడా, ఈ బాలుణ్ణి ఈ ఇంట్లో ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బాలుడు బతుకుతాడు అని ఎంతో బాధపడుతుంది. పిల్లవాడి ఘోష చూడలేక ఆ బ్రాహ్మణుడు తన ఇంట్లో ఉన్న చిల్లర సామానన్నిటినీ సంతలో అమ్మి వచ్చిన ఐదు రూపాయలను భార్య చేతిలో పెడతాడు. ఆ ఐదు రూపాయలను చూసి భార్య ఎంతో సంతోషపడుతుంది. అయ్యా, వెంటనే ఈ డబ్బులు తీసుకొని సంతకు పోయి ఒక పాలుగల ఆవుని తీసుకుని రండి అని భర్తతో చెప్తుంది. అలా భార్య చెప్పంగానే సంతకు పోయాడు ఆ బ్రాహ్మణుడు.
అక్కడ ఒక షావుకారి ఆవు పక్కవారి పొలంలో పడి పంటనంతా తినేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ షావుకారు, నేను ఈ ఆవుని భరించలేకపోతున్నాను, దీన్ని తక్కువ సొమ్ముకైనా ఎవరికైనా అమ్మివేస్తాను అని అంటాడు. ఆ డబ్బులేదో నేనే ఇస్తాను, ఆవు దూడను నాకే ఇప్పించండి అంటాడు బ్రాహ్మణుడు. ఆ ఆవు దూడను ఇంటికి తీసుకొని వెళ్ళంగానే భార్య చూసి ఎంతో సంతోషపడుతుంది. వెంటనే పాలు పితికి కొడుకుకి పడుతుంది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆవు ఎక్కడికో కనిపించకుండా పోతుంది. చుట్టుపక్కలే ఎక్కడో ఉందేమో అని బ్రాహ్మణుడు ఎంత వెతికినా కనిపించలేదు. ఒకవేళ ఎవరైనా దొంగలించినా సరే సంతలోనే అమ్ముతారని సంతకే బయలుదేరాడు ఆ బ్రాహ్మణుడు. కొంత దూరం నడిచి వెళ్ళాక తోటలో ఒక చెట్టును చూశాడు. అది గొప్ప మర్రి చెట్టు. దానిపైన ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వీరే త్రిమూర్తులు. ఆ చెట్టు కింద బ్రాహ్మణుడు కొంచెం సేపు కూర్చొని ఆయాసం తీర్చుకొని మళ్ళీ లేచి వెళ్ళిపోతుంటే అప్పుడు త్రిమూర్తులు ఆ బ్రాహ్మణుణ్ణి పిలిచి, ఓ విప్రుడా, నీ మనస్సుకు ఎందుచేత దుఃఖము కలిగినది? నీవు ఎక్కడికి వెళ్తున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అని అడుగుతారు. అప్పుడు బ్రాహ్మణుడు, అయ్యా, నేను కడు భేదవాడిని. నా ఆవు ఎక్కడో పోయినది, దాన్ని వెతుక్కుంటూ సంతకు వెళ్తున్నాను అని చెప్తాడు. ఎవరు దొంగలించినా సంతలోనే అమ్ముతారు కదా అని అక్కడికే వెళ్తున్నాను అని చెప్తాడు. అప్పుడు త్రిమూర్తులు, నువ్వు ఎలాగో సంతకు వెళ్తున్నావు కదా, మా కోసం కొన్ని దినుసులు తీసుకురావాలి అని చెప్తారు. అప్పుడు బ్రాహ్మణుడు, ఏమి దినుసులు కావాలి అని త్రిమూర్తులని అడుగుతారు. అప్పుడు త్రిమూర్తులు ఒక్క పైసా ఆకు చెక్క, ఒక్క పైసా నూనె మాత్రం తెచ్చి ఇమ్మని చెప్తారు. అప్పుడు బ్రాహ్మణుడు, మరి నాకు పైసలు ఎక్కడ దొరుకును అని అడుగుతాడు. అప్పుడు త్రిమూర్తులు, అదిగో ఆ రెల్లి పొద కనిపిస్తుంది కదా, దాని మొదల్లో మూడు పైసలు ఉన్నాయి, అవి తీసుకొని సంతకు వెళ్ళు అని చెప్తారు. అప్పుడు బ్రాహ్మణుడు అక్కడికి వెళ్ళి ఆ గోరంట గడ్డి మొదల్లో పైకి లాగేసరికి మూడు పైసలు దొరుకుతాయి. అప్పుడు ఆ పైసలు తీసుకొని సంతకు వెళ్తాడు. అక్కడ తన ఆవు కనిపించకపోవడంతో ఆకులు వక్కలు గంజాయి తీసుకొని నూనె కోసం బజారుకెళ్ళి తెలికలవాణిని ఒక పైసా నూనెను గావంచాల పోయమన్నాడు. అతను ఆశ్చర్యపడి, ఇతను పిచ్చివాడు లెక్క ఉన్నాడు, ఇతన్ని మోసం చేసి పైసలు తీసుకుందామని అనుకున్నాడు. ఆ ముసలి తెలికలవాడు కొలత పాత్రను తిరగవేసి నూనె పోసి ఇస్తాడు.
బ్రాహ్మణుడు ఆ నూనెని తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు తెలికలవాని కుండలో నూనె లేకుండా అయిపోయింది. అది చూసి అతను మూర్ఛపోయాడు. వెంటనే మిగతా తెలికల వాళ్ళందరూ వెళ్ళి బ్రాహ్మణుని పిలుచుకొచ్చి సరిగ్గా కొలత వేసి నూనెని ఇస్తారు. ఈ సామాన్లను త్రిమూర్తులకిచ్చి బ్రాహ్మణుడు సెలవు అడగగా త్రిమూర్తులు, నీ బాధ చూసి మాకు దయ కలిగినది, మమ్మల్ని నువ్వు పూజించినచో నీకు సకల సంపదలు కలుగుతాయి అని చెప్తారు. నా ఆవు దూడ కనిపించకుండా పోయాయి, నా భార్య పిల్లలు ఉపవాసంతో ఉంటారు, నేను ఎలా పూజ చేయను అని అడిగితే నీ ఆవు దూడ కూడా దొరుకుతాయి అని త్రిమూర్తులు చెప్తారు. భక్తి శ్రద్ధలతో వారికి పూజ చేసి బ్రాహ్మణుడు ఇంటికి వెళ్ళి చూడంగానే ఆవు దూడ రెండు ఇంటికి వచ్చేసి ఉంటాయి. అలాగే తన ఇంటి మొత్తం సిరి సంపదలతో నిండిపోయి ఉంటుంది. ఇది త్రినాథుల వ్రత కథ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe and keep supporting me. Thank you. Bye.
చంద్రాయ జనకరాజజా మనోహరాయ మామకం భీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాదిరింత సద్వరయ మంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభిత.